రావడం లేదు సార్. ఎవరికి కంప్లైంట్ చేయాలో అర్థం కావడం లేదు.
వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అని, వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అని ప్రతిసారి చంద్రబాబు అంటున్నాడు. చంద్రబాబు అన్న ఇనుప ముక్కలు తినే బతున్నాడా? ఆ మాట ఎవరు అడిగింది సార్.
నువ్వే చెప్పు.
ఒక రైతు అడుగుతాడు.
మా దామోదర అడుగుతున్నాడు వ్యవసాయం దండ చెప్పు, ఏమన్నాడు?
అయ్యా చంద్రబాబు నాయుడు, వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అంటున్నావు కదా, నువ్వేమైనా ఇనుప ముక్కలు తిని బతుకుతున్నావా చెప్పు. ఒక్కటే మాటే.
హ్మ్.
నువ్వు రైతు పండికు అదే రైతు ఒక్కసారి కన్నెర్ర చేసి పంట పెట్టుకోకుంటే మీరందరూ ఏం తిని బతారు రాష్ట్ర దేశ ప్రజలు చెప్పండి.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయానికి మీరు దేశానికి రక్షణ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో రైతు కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని కోరుతున్నాం మేము. ఇప్పుడు పాలకా నుంచి పసిపిల్లోళ్ళ పాలకా నుంచి రైతు మీద ఆధారపడి బతకాల్సిందే.
పాలు కానుంచి.
అట్లాంటి రైతులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ?
దిగిపోయే టైం వచ్చింది.
50% ఆఫ్ the లబ్ధిదారులకు రావడం లేదు సార్. అది ఎవరికి కంప్లైంట్ చేయాలో కూడా అర్థం కావడం లేదు.
శివారు.